రేటు తక్కువ క్వాలిటీ ఎక్కువ అంటారు కదా, సో అలాంటి డిజైన్స్ అనమాట. మ్యాట్ ఫినిషింగ్ లో బుట్టలండి, సీజెడ్ కమ్మలండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనమాట. ఇక్కడ పీకాక్ వచ్చి ఇక్కడ మెటల్ ఫినిషింగ్ లో బుట్టలు వస్తుంది.
పన్నెండు జతలో ఉంది.
ఓకే,
దానిలో తక్కువ తక్కువలో ఉంది. టెన్ రూపీస్ లాగా ట్వంటీ రూపీస్లో రేంజ్లో ఉంది. ఇది
మీకు ఇంకే సేల్ అవ్వకపోయినా కూడా త్రీ మంత్స్ లోపల ఎప్పుడన్నా సరే రిటర్న్ తీసుకొచ్చి కొత్త ఐటమ్ తీసి సీజెడ్ లో గ్యారంటీ ఐటమ్స్ అండి.
మినిమం తక్కువ తక్కువ థర్టీ సిక్స్ రూపీస్లో స్టార్ట్.
చూడండి, ఇవన్నీ కూడా మీకు విత్ లాకెట్ వితౌట్ లాకెట్ లో కూడా ఉన్నాయి. థర్టీ సిక్స్ రూపీస్ నుంచి మీకైతే ప్రైస్ అనేది ఉంటదండి. మ్యాట్ ఫినిషింగ్ లో చౌకర్లు అండి. ఇందులో మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
Original matte polish two fifty three thousand లోపల ఉంది.
ఓకే,
ఇది matte polish one gram item. ఇంకా సీజెట్ కావాలో వేరే రేట్ ఉంది.
బీడ్స్ కలెక్షన్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. Duck chains with four line crystals లో వస్తుంది. రైస్ పర్ల్స్ కూడా ఉంటాయి అన్నమాట.
చూడండి, one rupees, two rupees, three rupees, four rupees మొత్తం వేరే వేరే.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ దసరా స్పెషల్ సందర్భంగా మీకైతే RANGEELA JEWELLERS దగ్గర నుంచి fancy store సంబంధించిన ఐటమ్ అండ్ అలాగే జ్యువెలరీకి ఐటమ్స్ ఉంటాయి, టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఎట్ ఏ టైం మీరు ఈ షాప్లోకి విజిట్ చేశారంటే ఆల్ ఇన్ వన్ షాపింగ్ అంతా కూడా మీరు హోల్సేల్ ప్రైజెస్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాప్ అండి. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, నో రీటైల్స్ అనమాట. మీరు టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంది. లేదు ఆన్లైన్ ఆర్డర్ మినిమం మీకు బిల్ కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి. షాప్లో విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో కూడా మీకు డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. Hundred percent trustable shop, trustable prices ఉంటాయి. మీకు వీడియోలో అన్ని కూడా స్టార్టింగ్ ఎండింగ్ ప్రైజెస్ చెప్తారు. మీకు ఎలాంటి డౌట్స్ కూడా అవసరం లేదు. అడ్రస్ కూడా వచ్చేసరికి చాలా ఈజీ లొకేషన్ అండి. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. Topkhana Masjid మీకు పక్కనే ఉంటుంది, Goshamahal Road లో ఎంట్రన్స్ లోనే ఉంటుంది.
అందరికీ ఎవరికి కొత్త షాప్ పెట్టిన వాళ్ళకి కంపల్సరీ షాప్లో రండి చూడండి. మా ఇక్కడ పెద్ద పెద్ద ఐటమ్ ఉంది, చిన్న చిన్న ఐటమ్ ఉంది. వన్ టైం కంపల్సరీ రండి, చూసి వెళ్ళిపోండి.
ఓకే,
కావాలని తీసుకోండి, పర్వాలేదు.
అంటే తీసుకున్నా తీసుకోకపోయినా ఫస్ట్ అయితే రండి, ఇక్కడ ఐటమ్స్ చూడండి, రేట్లు చూడండి, తీసుకోపోయినా పర్లేదు. దసరా అంటే ఎక్కువ జ్యువెలరీ ఐటమ్స్ ఎక్కువ fast గా సేలింగ్ అవుతుంటే ఆ కలెక్షన్ చాలా మంది అడుగుతారు.
Jewellery item
ఈ రోజు వీడియోలో మీకు జ్యువెలరీ ఐటమ్స్ అనేవి చూపించబోతున్నాము. అన్ని అంటే మీకు రేంజ్ వైజ్ గా starting to ending అన్ని కూడా మీకు వీడియోలో డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసినాం.
range wise ending
సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ మీ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇయర్ రింగ్స్ లో చూపిస్తున్నా అండి. నార్మల్ గా వన్ రూపీ టూ రూపీ అవి మీ అందరికీ తెలిసిందే కదా, అవన్నీ లాస్ట్ లో చూపిస్తాను. ఇవి కొంచెం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనమాట. ఇక్కడ పీకాక్ వచ్చి ఇక్కడ మెటల్ ఫినిషింగ్ లో బుట్టలు వస్తుంది. పీకాక్ లో బ్లూ కలర్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇందులో మీకు గ్రీన్ వైట్ రెడ్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇక్కడ బుట్టలు కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బుట్టలు. ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటది. మీనా బుట్టలు అని చెప్పేసి కొంచెం హెవీ సైజు విత్ క్రిస్టల్స్ బుట్టలు కావాలి అనుకున్నా, మల్టీ కలర్ ఇక్కడ చూడండి, మల్టీ కలర్ లో ఇట్లా బీడ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా, ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ బుట్టలు అండి, విత్ హ్యాంగింగ్స్ తో పాటు వస్తుంది. ఇందులో మీకు సిల్వర్ లో కావాలి, మెటల్ లో కావాలి, గోల్డెన్ లో స్టోన్ కావాలి, ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. మీరు ఇట్లా బాక్స్ చూపిస్తున్నా ఒక బాక్స్ బాక్స్ తీసుకోవాలా అంటే అలా ఏం అవసరం లేదండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. మరి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటదన్నా?
మినిమం తక్కువ తక్కువ ఫిఫ్టీన్ రూపీస్లో స్టార్ట్ ఉంది.
అప్ టు ఎంత వరకు ఉన్నాయి? పదిహేను రూపాయలు
ఫిఫ్టీన్ రూపీస్ లాగే హండ్రెడ్ రూపీస్ తక్కువ fifteen twenty twenty five thirty thirty five hundred రూపీస్లో అట్లాంటివి ఉంది మొత్తం ఐటెంలో.
అట్లా హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడొచ్చండి మీకు matte finishing.
Matte polish, matte finishing new item,
Matte finishing లో మీకు కొత్తగా వచ్చిన ఐటమ్స్ అన్ని మీకు రేటు తక్కువ కానీ మనకి డిజైన్ క్వాలిటీ చూస్తే హెవీ ఉంటుంది. అంటే రేటు తక్కువ క్వాలిటీ ఎక్కువ అంటారు కదా, సో అలాంటి డిజైన్స్ అన్నమాట. మ్యాట్ ఫినిషింగ్ లో బుట్టలండి. ఇందులో మీకు ఒకటే డిజైన్ లో ఫార్టీ రూపీస్.
ఖాళీ ఫార్టీ రూపీస్, ఖాళీ forty rupees, matte polish forty rupees, forty rupees, fifty rupees, sixty rupees, hundred rupees లోపల ఉంది రేట్.
అచ్చా okay. బిలో హండ్రెడ్ లో ఇంత గ్రాండీగా ఉన్నాయి చూడండి. ఈజీగా మీరు టూ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేయొచ్చు అనమాట. ఈ డిజైన్స్ అన్ని అవేనండి. మీకు ఇట్లా మల్టీ కలర్ పూసలు వచ్చినాయి వస్తాయి. ఇట్లా ఉంది చూడండి. హెవీగా కావాలి అన్న జుమ్కాస్ ఇవన్నీ కూడా మీకు ఫార్టీ రూపీస్ నుంచి బిలో హండ్రెడ్ రూపీస్ రేంజ్ వరకు కూడా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగున్నాయి కదా, గ్రాండీగా ఉన్నాయి. మీకు జస్ట్ ఇది అయితే ఓన్లీ మీకు నైంటీ రూపీస్ పడుతుంది అంతేనండి. ఇంత హెవీ సైజ్ జుమ్కాస్. సో నెక్స్ట్ ఇట్లా మీకు కమ్మలు ఉన్నాయి చూసారు కదండి. ఇట్లా షీట్ వచ్చింది కదా, ఇవైతే మీకు షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఒక షీట్ కి ఎన్ని జతలు వస్తాయి?
ఇది పన్నెండు జతలో ఉంది.
ఓకే,
దానిలో తక్కువ తక్కువలో ఉంది. టెన్ రూపీస్ లాగా ట్వంటీ రూపీస్లో రేంజ్లో ఉంది ఇది.
ఆహా, టెన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు
ట్వంటీ ఇప్పుడు ఈ టెన్ రూపీస్ పడింది, ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి. ఫిఫ్టీన్ రూపీస్ పడింది, థర్టీ రూపీస్ సేల్ చేయాలి.
డబల్.
డబల్ మార్జిన్ ఉంది దానిలో.
ఓకే, ఇట్లా డిజైన్ చూడొచ్చండి. మీకు రెయిన్బో స్టోన్స్ లో వచ్చి వస్తుంది. లేదు ఇది చూడండి మల్టీ కలర్ వచ్చి వస్తుంది అనమాట.
అట్లాంటి ఈ టైప్లో చూడండి, తొంభై ఆరు రూపాయల సీట్ అట్లాంటివి ఉంది. ఎనిమిది రూపాయలు పడింది, ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే
ఫ్యాన్సీ స్టోర్లో డబల్ మార్జిన్ ఉంది. కొత్త షాప్ పెట్టిన వాళ్ళకి చాలా మార్జిన్ ఉంది. ఏం బిజినెస్లో డబుల్ మార్జిన్ ఎవరికి లేదు.
ఓకే
ఈ బెంగళ స్టోర్లో డబుల్ మార్జిన్ ఉంది.
అవును. ఓకే, ఇదైతే మనకి సిల్వర్ వచ్చింది. ఇది మల్టీ కలర్స్ లో light colour shades, dark colour shades ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రక పది రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు ఉంటది. కానీ షీట్ షీట్ అయితే తీసుకోవాలి, డబుల్ మార్జిన్ గానే సేల్ చేయొచ్చు. సో నెక్స్ట్ సీజెడ్ కమ్మలు అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయంట సీజెడ్ కమ్మలు. మీకు వన్ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఏ కలర్ వస్తుందో అదే కలర్ క్రిస్టల్ పూసల్స్ అనేవి వస్తుంటాయి అనమాట. ఇట్లా బుట్టలు కూడా చూడండి, ఇవి కూడా బుట్టలండి. మీకు ఇదైతే జస్ట్ మీకు ఎయిటీ రూపీస్, ఇదైతే మీకు just eighty rupees, seventy rupees ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు పడేది కేవలం ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇంకా హెవీగా కావాలని ఇదిగోండి హెవీ ఉంటది. ఇదైతే ఖాళీ మీకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అంతేనండి. ఇక్కడ కింద Mona Lisa beads with pearls combination లో వస్తుంది. ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. ఇక్కడ బీడ్స్ లో కలర్ ఆప్షన్స్ ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి మీకు వన్ టెన్ రూపీస్ అండి, ఓన్లీ నూట పది రూపాయలు. ఇట్లా చాలా రకాలు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి మకర కుందులు అంటారు కదా, మకర కుందనాలు. సో ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్.
C Z matte
C Z నూట యాభై రూపాయలండి. మకర కుందనాలు ఎంత బాగున్నాయి చూడండి. ఫుల్ ఆన్లైన్లో ట్రెండీ ఉన్నాయన్నమాట. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా మంది మాకు డైలీ యూస్కి ఎక్కువ సేల్ అయ్యే వెరైటీ అండి, నాన్ గ్యారంటీ. అంటే ఇందులో మనకి రెండు రకాలు ఉంటాయి, గ్యారంటీ ఉంటాయి, వితౌట్ గ్యారంటీ కూడా ఉంటాయి. ఈ వితౌట్ గ్యారంటీలో కమ్మాలండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నలభై రూపాయల వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు చూడండి ఇట్లా జాల్ మోడల్ ఉంటుంది, బుట్ట మోడల్ ఉంటుంది. ఇట్లా అన్ని కూడా చిన్న పిల్లలకి కావాలన్నా, పెద్దవాళ్ళకి కావాలన్నా, డబుల్ బుట్ట కావాలన్నా, ఇది అన్ని చూడండి డబుల్ బుట్టలు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఇది పెద్దవాళ్ళకి దిద్దులండి. ఇందులో కూడా మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా వితౌట్ గ్యారంటీ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇందులో విత్ గ్యారంటీ ఐటమ్ కావాలంటే విత్ గ్యారంటీ ఐటమ్ కూడా ఉంటుంది. మీకు ఇన్కేస్ సేల్ అవ్వకపోయినా కూడా త్రీ మంత్స్ లోపల ఎప్పుడైనా సరే రిటర్న్ తీసుకోవచ్చు, కొత్త ఐటమ్ తీసుకెళ్ళొచ్చు అండి.
only for guarantee item, only for guarantee.
Only guarantee. ఇందులో Designs చూడొచ్చండి, మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. చిన్న పిల్లలకి ఇట్లా మనకి సేమ్ గోల్డ్ లో ఉన్నటువంటి డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సీజెడ్స్ లో అన్నమాట. ఇట్లా స్టడ్స్ లాగా వస్తుంటది. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, అన్ని కూడా చాలా బాగుంటాయి, మంచి సీజెడ్ వెరైటీస్. ఇందులో కూడా గ్యారంటీ ఐటెంలో బుట్టలు కావాలా చూడండి, ఇవన్నీ దిద్దులు కావాలి అన్నా, ఇట్లా డబుల్ బుట్ట కావాలి అన్నా, ఇవన్నీ కూడా సీజెడ్ లో గ్యారంటీ ఐటమ్స్ అండి.
మినిమం తక్కువ తక్కువ థర్టీ సిక్స్ రూపీస్లో start. Thirty six rupees two hundred లోపల ఉంది.
ఓకే, ఇందులో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు.
సిక్స్ మంత్ గ్యారంటీ ఉంది.
మ్యాట్ పాలిష్ లో ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే ఇందులో చూడండి, ఇందులో మీకు సీజెడ్ వస్తుంది, మ్యాట్ వస్తుంది. ఇందులో ఒక బాక్స్ లో ఒకటే డిజైన్ ఉంటదండి. మీరు మాత్రం ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయండి. వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి మనకి one fifty, two hundred, two fifty వరకు ఉంటుంది. ఇందులో మనకి మ్యాట్ పాలిష్ లో కూడా ఏంటంటే సిల్వర్ ఉంటుంది, రోజ్ గోల్డ్ ఉంటుంది, సీజెడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా చూడొచ్చండి డిజైన్స్ ఇవన్నీ అన్నమాట. మీకు ఇందులో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా అవేనండి. Heavy size bridal jhumkas below five hundred range అన్నమాట. ఇది చూడండి మొత్తం కంప్లీట్ గా అంతా కూడా మనకైతే కుందన్ వచ్చేసింది, చక్క మల్టీ కలర్స్ లోగా. ఇది చూడు మల్టీ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో మీకు ఇవన్నీ కూడా.
Three fifty, three hundred, two fifty మొత్తం వేరే వేరే. ఈ new item crystal
okay, crystal పూసలా? okay, ఇది చూడండి క్రిస్టల్ పూసలు ఎంత బాగుందో కదా.
new item
మీకు ఇవన్నీ కూడా తక్కువలో తక్కువ రేట్ పడుతుందండి అంతే.
two fifty, three hundred.
చాలా కలెక్షన్ ఉంది ఇందులో కూడా. మేము అయితే వీడియోల కోసం జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇట్లా బాక్స్ బాక్స్ లో వస్తుంది, సిక్స్ సిక్స్ పీసెస్ మీకు ట్వెల్వ్ పీసెస్ అట్లా వస్తాయి అన్నమాట. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అన్ని తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి బీడ్స్ కలెక్షన్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మధ్యలో మీకు ఇట్లా బీట్ ఉంది చూసారా, అందులో మీకు కలర్ కావాలంటే కలర్ ఉంటుంది, రెడ్, గ్రీన్, పింక్, బ్లాక్ ఇట్లా అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే ఇది కూడా చూడొచ్చండి. మీకు ఇది చక్కగా చిన్న పిల్లలకి అట్లా వేసినా కూడా మంచి సేలింగ్ అయిపోతుంది అనమాట. ఇదైతే కేవలం థర్టీ రూపీస్ అండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇందులో మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు సిక్స్ హండ్రెడ్ వరకు కూడా ఉంటుందండి. ఇది మొత్తం కూడా టూ లైన్ క్రిస్టల్స్, ఇదంతా కూడా కాసుల్లాగా అమ్మవారు వస్తారు.
వన్ ఫిఫ్టీలో
వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇందులో మీకు సింగిల్ కలర్ వద్దు అనుకుంటే ఇట్లా మల్టీ కలర్స్ కూడా ఉంటాయండి. కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో ఇది కూడా చూడొచ్చండి, మీకు duck chains with four line crystals లో వస్తుంది. రైస్ పర్ల్స్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఇదైతే కేవలం రేట్ వచ్చేసరికి నూట యాభై రూపాయలు అంట.
దానిలో టూ లైన్ త్రీ లైన్ క్రిస్టల్లో మొత్తం మొత్తం లైన్ వస్తారు, టూ లైన్ వస్తా, త్రీ లైన్ మినిమం దానిలో సిక్స్టీ రూపీస్లో స్టార్ట్ ఉంది డక్ చైన్లో.
ఓకే ఓకే నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, డిఫరెంట్ న్యూ variety అండి, ఎయిటీ రూపీస్.
డన్ న్యూ ఐటమ్
ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి మీకు ఇట్లా మీకు ఓన్లీ పూసలు కావాలి విత్ లాకెట్ వద్దు అనుకుంటే ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుంది, కేవలం హండ్రెడ్ రూపీస్.
చూడండి, వన్ ట్వంటీ వన్ థర్టీలో న్యూ ఐటమ్
ఓకే ఇట్లా వస్తుంది. లేదు మీకు ఇంకా కొంచెం మంచిగా కలెక్షన్ కావాలి అనుకుంటే ఇలా చూడొచ్చండి. మినీ రాణి హారం లాగా వస్తుంది అనమాట. మోనాలిసా బీడ్స్ తో టూ లైన్స్ లో వస్తుంది, matte finishing locket with ear rings.
two fifty three హండ్రెడ్లో రండి.
ఇవన్నీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లో అట్లా ఉంటాయి. బిలో సిక్స్ హండ్రెడ్ రేంజ్ అనుకోండి. ఇంకా ఇదైతే క్రిస్టల్స్ వచ్చి మినీ రాణి హారం వస్తుంది, సీజెడ్ లాకెట్ లాంగ్ లెంత్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ తో పాటు అండి. Just only four fifty rupees పడుతుంది. ఇట్లా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా CZ locket with ear rings. ఇవన్నీ కూడా బిలో సిక్స్ హండ్రెడ్ రేంజ్ అండి. ఇది సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇవన్నీ కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ వస్తుంది అనమాట. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా మీకు బాక్స్ లో ఉంటది, ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు. ఫిఫ్టీన్ రూపీస్, ట్వంటీ రూపీస్ ఇట్లా ఉంటది. లేదు బాక్స్ లో కావాలంటే ఇట్లా బాక్స్ లో కూడా ఉంటదండి. ఇవన్నీ కూడా డిజైన్స్. ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలంటే లేదు, కాకపోతే ఇట్లా మీకు తక్కువ రేట్ లో కావాలంటే thirty rupees.
సిక్స్ మంత్ బ్లాక్ అయితే లేవు. Only thirty rupees, only thirty. Black beads carry quality number one ఉంది.
ఓకే
సిక్స్ మంత్ బ్లాక్ అయితే లేదు. Only thirty rupees, thirty six rupees, thirty one rupees.
ఇట్లా ఉంటాయి సీజెడ్ లాకెట్. ఇందులో మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇది చూడండి సింగిల్ లైన్ వస్తుంది అనమాట. చక్కగా అంకట్, రూబీస్, బీడ్స్ ఇట్లా చాలా రకాలు వస్తుంది. ఇది సింగిల్ లైన్. ఇందులో కూడా చూడండి మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వచ్చి టూ లైన్స్ లో వస్తుంది, వన్ ఫిఫ్టీన్ రూపీస్. నెక్స్ట్ ఈ కొత్త డిజైన్స్ వచ్చినాయండి మనకి. మెహందీ పాలిష్ లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి, టూ లైన్స్ ఎయిటీ రూపీస్. ఇంకా మీకు సీజెడ్ లాకెట్ వచ్చి కావాలి అంటే ఇది కూడా టూ లైన్స్ లాంగ్ లెంత్ వస్తుంది, ఓన్లీ హండ్రెడ్ రూపీస్.
దసరా దీపావళిలో న్యూ ఐటమ్, క్రిస్మస్లో న్యూ ఐటమ్
కొత్త కలెక్షన్ అవును. సో చూడండి ఇట్లా డక్ చైన్స్ కావాలంటే డక్ చైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు ఇట్లా బ్లాక్ బార్డర్ బ్లాక్ బీడ్స్ లో కూడా డక్ లాగా వస్తుంది, సిక్స్టీ రూపీస్ అండి. ఇంకా మీకు హెవీ గ్రాండీ లుక్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. మేమైతే వీడియోలో జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నాము. ఇది చూడండి టూ హండ్రెడ్ రూపీస్ అండి, long length only two hundred rupees. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి అంతే.
one fifty one twenty
మీకు బ్లాక్ బీడ్స్ లో కూడా ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
full variety ఉంది. గ్యారంటీ ఉంది, నాన్ గ్యారంటీ ఉంది, నార్మల్ ఉంది. మినిమం ఫిఫ్టీన్ రూపీస్లో స్టార్ట్ ఉంది. పదిహేను రూపాయలు పడతాయంటే twenty twenty five rupees sale చేయాలి.
ఓకే
హండ్రెడ్ రూపీస్ పడింది one fifty two hundred sale చేయాలి.
దానిలో డబుల్ మార్జిన్ న్యూ ఐటమ్ ఉంది, లేటెస్ట్ న్యూ ఐటమ్.
మీకు నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి షార్ట్ చైన్స్ అండి. ఇది కూడా మీకు వితౌట్ గ్యారంటీలో ఉంటాయన్నమాట. ఇట్లా చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. విత్ సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. ఇట్లా సింపుల్ గా కావాలి అన్నా, ఇలా లేదు మాకు లాకెట్ లేకుండా కొంచెం మంచిగా కనపడాలి గ్రాండీగా అనుకున్నా చూడండి. ఇవన్నీ కూడా మీకు విత్ లాకెట్ వితౌట్ లాకెట్ లో కూడా ఉన్నాయి. థర్టీ సిక్స్ రూపీస్ నుంచి మీకైతే ప్రైస్ అనేది ఉంటుందండి. అప్ టు వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా వితౌట్ గ్యారంటీ.
హండ్రెడ్ రోజులో బ్లాక్ అయితే లేదు, హండ్రెడ్ డేస్లో బ్లాక్ అయితే లేదు, క్వాలిటీ ఉంది, బ్రాండెడ్ ఉంది.
హండ్రెడ్ డేస్ దాకా కూడా బ్లాక్ అయ్యట్లేదు. ఓకే
ఇంకా తర్వాత కొంచెం పెద్ద సైజ్, ఈ షార్ట్ ఉంది, ఎయిటీన్ ఇంచ్ ఉంది.
okay
eighteen inch అయిన తర్వాత ఈ షార్ట్, ఈ long item, long item చూడండి.
long item. Okay, without guarantee
ఈ వినాట్ guarantee fifty fifty రూపీస్లో మినిమం స్టార్ట్ రేట్ ఉంది.
fifty రూపీస్లో వితౌట్ గ్యారంటీలో అండి.
Fifty without guarantee fifty rupees పడితే హండ్రెడ్ రూపీస్ సేల్ చేయాలి.
Hundred one fifty.
Thirty six rupees thirty rupees పడింది, sixty rupees fifty rupees sale చేయాలి.
ఓకే,
దానిలో డబుల్ ప్రాఫిట్ ఉంది, డబుల్ లాభం ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ చైన్స్ అండి. ఇందులో కూడా మీకు షార్ట్ లాంగ్ అన్నీ ఉంటాయి. ఇందులో మీకు గ్యారంటీ కావాలంటే సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ ఇవన్నీ చూడండి, తాళిబొట్టు చైన్స్ ఉంటాయి, ఇట్లా ఉంటాయి అన్నమాట. చాలా రకాలు ఉంటాయి. సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే అవుతుంటే ఇందులో కూడా మీకు కొబ్బరి తాడు మోడల్, నాన్తాడు మోడల్ చాలా రకాలు ఉన్నాయి.
చంద్రహారం
చంద్రహారమా? ఓకే, ఇది చూడండి. ఓకే,
సెవెంటీ రూపీస్ లగాకే త్రీ హండ్రెడ్ తగ్గ ఉంది.
సెవెంటీ రూపీస్ నుంచి three hundred వరకు.
Three hundred rupees minimum two fifty minimum hundred డిజైన్తో compulsory ఉంది ఉంది హండ్రెడ్ డిజైన్.
ఓకే
ఈ ఎస్పీ రూప్ చైన్ ఉంది, బటానా చైన్ ఉంది, చంద్రముఖి చైన్ ఉంది.
ఓకే
ఈ చంద్రముఖి అంటే ఇది చంద్రముఖి, దానిలో పేరు ఉంది. ఈ చంద్రముఖి, ఈ బటానా chain with side locket చూడండి.
okay, సైడ్ లాకెట్తో పాటు
సైడ్ లాకెట్లో one eighty one fifty two హండ్రెడ్లో అట్లాంటివి ఉంది.
సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉన్నాయన్న?
Two two fifty three hundred
Two fifty three hundred వరకు ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్లెస్లు అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇట్లా సిల్వర్ వచ్చేసరికి మీకు స్టోన్ వెరైటీస్ వస్తాయి. Four line stone, five line stone ఇవన్నీ కూడా చూడొచ్చు.
థర్టీ సిక్స్ రూపీస్లో పడితే easy fifty sixty rupees sale చేయాలి, ఈజీ సేల్.
ఓకే, అండ్ నెక్స్ట్ కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి.
దానిలో
ఇవన్నీ కూడా రూబీ స్టోన్స్ అన్నమాట. మీకు విత్ ఇయర్ రింగ్స్ అన్ని వస్తుంటది. ఇందులో మీకు రోజ్ గోల్డ్ ఉంటది, సిల్వర్ ఉంటది. డిజైన్స్ అయితే చూడొచ్చు.
న్యూ ఐటమ్ ఇప్పుడు దసరా దీపావళిలో new item only for thirty six rupees ruby item hundred rupees easy sale అయితే, ఈజీ హండ్రెడ్ రూపీస్ సేల్ అయితే.
okay, అవును, ఇది కూడా చూడొచ్చు.
చూడండి ఐటమ్ ఇది చూడండి, ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ చూడండి, one fifty hundred.
మీకు స్టోన్ ఐటమ్స్ వస్తుంది. ఇదైతే మీకు one
New item C Z copy, C Z real C Z copy ఉంది
ఇట్లా pearls. ఓకే, ఇందులో మీకు తక్కువలో తక్కువ వచ్చేసరికి ఇందులో రేట్ అయితే కనుక వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయండి, నూట ఇరవై రూపాయలు.
వన్ ట్వంటీలో. ఇది న్యూ ఐటమ్
కలర్స్ కూడా ఉంటాయి. ఇట్లా మల్టీ కలర్స్ అని, ఇట్లా సిల్వర్ అని, బ్లాక్ కలర్ అని చెప్పేసి, లేదు కొంచెం చౌకర్ కమ్మ ఇయర్ రింగ్స్ కావాలంటే ఇందులో కూడా చూడొచ్చు.
ఫిఫ్టీ రూపీస్లో స్టార్ట్ న్యూ ఐటమ్.
ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
తర్వాత ఎక్కువ రేట్లో matte polish two fifty one fifty
Matte finishing లోనా? మ్యాట్ ఫినిషింగ్ లో చౌకర్లు అండి. ఇందులో మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
original matte polish చూడండి, టూ హండ్రెడ్లో రేంజ్.
ఓకే, Two hundred rupees, two fifty, one fifty.
Two hundred short item two.
Okay
దానిలో వెరైటీ అంటే హండ్రెడ్ వెరైటీ ఉంది మినిమం.
ఓకే. ఇది కూడా చూడండి
షాప్లో రండి చూడండి one one time.
ఎంత బాగుందో చూడండి. ఇది కూడా వచ్చేసరికి మీకు కేవలం టూ ఫార్టీ రూపీస్. ఇదైతే చూడండి మీకు కేవలం, అవును ఇది కూడా టూ Forty.
One gram item, one gram matte polish.
ఇది కూడా వచ్చేసరికి మీకైతే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి షార్ట్ నెక్లెస్లో కూడా.
ఇప్పుడు న్యూ ఐటమ్ వన్ ఫిఫ్టీలో
Choker ear rings one fifty rupees అంట, నూట యాభై రూపాయలు కేవలం. ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు గుట్ట పూసల్లోనే డబుల్ సెట్ వస్తుంది. అంటే long short ear rings tikka only వచ్చేసరికి మీకు six hundred, seven hundred, eight hundred అంతేనండి. ఇందులో కూడా మీకు చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు గుట్ట పూసలు ఇట్లా హెవీ సెట్ కావాలన్నా హెవీ సెట్ బిలో థౌజండ్ అనుకోండి, ఇంకా టూ ఫిఫ్టీ నుంచి.
బిల్లో థౌజండ్కి లోపల, టూ ఫిఫ్టీ థౌజండ్ లోపల ఉంది.
ఓకే
ఇది matte polish one gram item. ఇంకా సీజెట్ కావాలంటే వేరే రేట్ ఉంది.
ఓకే ఓకే
సీజెట్ ఐటమ్ చూపిస్తాం మేము. సీజెట్ అంటే ఈ ఐటమ్ సీజెట్లో ఈ ఐటమ్ జీవీజీ కంపెనీలో మైక్రో పాలిష్ ఉంది సీజెట్
ఓకే. ఇది చూడండి ఇట్లా
ఖాళీ పన్నెండు వందలు, Twelve hundred start rate ఉంది మినిమం.
twelve hundred rupees. ఓకే. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంది.
చాలా డిజైన్ ఉంది, ఫుల్ ఉంది, షార్ట్ ఉంది, లాంగ్ ఉంది, మీడియం ఉంది, ఇటాలియన్ సీజెట్ ఉంది. సీజెట్ అంటే దానిలో పది వెరైటీ సీజెట్లో ఉంది. Matte C Z, Italian C Z, normal C Z, మొత్తం వేరే వేరే రకాలు ఉంది చూడండి ఐటమ్.
okay ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పాపిడి బిళ్ళలు టిక్కా టిక్కాస్ అంటారు కదా, ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే ఇట్లా లాంగ్ లెంత్ వచ్చి వస్తుంది అనమాట. ఇందులో మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్ లో కావాలన్నా కూడా ఉంటది. ఇది చూడండి ఎంత బాగుందో, అమ్మవారు వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటది. ఇందులో మీకు హెవీ గ్రాండ్ లుక్ కావాలన్నా two hundred two fifty rupees. C Z అయితే మీకు eighty rupees, ninety rupees, fifty rupees, one twenty rupees ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవేనండి మీకు mehndi polish, C Z. So next వచ్చేసరికి మాటీలు అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇందులో డిజైన్స్ కావాలన్నా ఇవన్నీ డిజైన్స్ మీకు క్వాంటిటీ అనేది కూడా తీసుకోవచ్చు. బాక్స్ బాక్స్ కావాలంటే బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు, లేదు మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అవి అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇవైతే చుట్లు అంటారు కదా, సో ఇట్లా చుట్లు అండి Fifteen rupees, ten rupees పడతాయంట.
Fifteen rupees, ten rupees.
ఇందులో మీకు చూడొచ్చు ఇట్లా పర్ల్స్ వచ్చేసరికి ఇందులో కూడా చెంపసవరాల్లో ఇక్కడ చూడండి థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే up to two hundred, two fifty.
చూడండి హండ్రెడ్ రూపీస్, చూడండి Fifty rupees, sixty rupees, మొత్తం వేరే వేరే రకాలు ఉంది దానిలో.
C Z varieties. Okay
ప్లాన్ తక్కువ తక్కువ ఫైవ్ రూపీస్లో స్టార్ట్ ఉంది. ఇది చూడండి ఫైవ్ రూపీస్ పడితే టెన్ రూపీస్ సేల్ చేయండి, అర్థమైంది.
okay ఓకే
ఇది చూడండి టెన్ రూపీస్ పడింది ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే
చూడండి టెన్ రూపీస్ పడింది ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి. ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడింది థర్టీ రూపీస్ సేల్ చేయాలి. ఈ తర్వాత చూడండి ఐటమ్ హండ్రెడ్ రూపీస్ పడితే one fifty two hundred sale చేయాలి.
okay
డబుల్ మార్జిన్ ఉంది. బెంగళూరు స్టోర్ అంటే ఫుల్ మార్జిన్ ఉంది, చిన్న బిజినెస్ మార్జిన్ ఫుల్
ఓకే ఓకే.
దానిలో. తర్వాత ఈ టైప్లో సీజెట్ ఐటమ్ కావాలంటే సీజెట్ ఐటమ్, సీజెట్ చుట్టూ మాటిల్ మినిమం హండ్రెడ్ రూపీస్లో స్టార్ట్ ఉంది చుట్టూ మాటిల్.
చుట్టూ మాటలు ఇట్లా.
మినిమం. చూడండి దానిలో మినిమం ఫిఫ్టీ వెరైటీ ఉంది చుట్టూ మాటిల్లో.
ఓకే, ఫిఫ్టీ వెరైటీస్. ఇవైతే మీకు hundred rupees ఇట్లా ఉంది.
Fifty variety, hundred, one fifty, two hundred చూడండి eighty rupees, ninety rupees full variety ఉంది దానిలో.
ఓకే, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి మీకు. ఇట్లా విక్టోరియన్లో కానీ సీజెడ్స్లో కానీ లాంగ్ హారాలు కావాలి పెళ్ళిళ్ళకి అనుకుంటే అలా కూడా ఉంటుంది. ఇందులో మీకు థౌజండ్ రూపీస్ నుంచి లాంగ్ హారాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అండ్ వడ్రానాలు కావాలంటే ఇదిగోండి ఇట్లా మీకు వడ్రానాలు కూడా ఉంటాయి. ఇందులో మీకు ప్లెయిన్, మ్యాట్ ఫినిషింగ్, సీజెడ్, నక్షి అన్ని రకాలు ఉంటాయండి వడ్రానాల్లో కూడా. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు హండ్రెడ్ వన్ ట్వంటీ నుంచి ప్లెయిన్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా నక్షి డిజైన్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు కూడా ఉంటాయండి డిజైన్స్ అయితే.
దానిలో ప్లాన్ the plan one ఫిఫ్టీలో స్టార్ట్ ఉంది. ప్లాన్ వస్తే వన్ ఫిఫ్టీలో, వన్ ట్వంటీలో దానిలో సైజు ఉంది. స్మాల్, మీడియం, బిగ్, జంబో మొత్తం సైజు.
అవును,
ఇది two fifty, three hundred, four hundred అట్లాంటి ఐటమ్ ఉంది.
ఓకే. అండ్ మనకి మీకు మంచి ఫినిషింగ్ లో కావాలి షార్ట్ నెక్లెస్లు లాంగ్ హారాలు అనుకుంటే ఇవి కూడా ఉంటాయి.
తర్వాత
ఫైవ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది one twenty, one thirty, one ఫిఫ్టీలో చైన్ మోడల్. తక్కువ తక్కువ దానిలో థర్టీ సిక్స్ రూపీస్లో స్టార్ట్ ఉంది.
చైన్ టైప్.
వన్ లైన్ వస్తారు.
ఓకే, ఇందులో కూడా చూడొచ్చండి జీజే అన్నమాట బ్రైడల్ సెట్స్. ఇందులో మీకు చెప్తున్నాను కదండి థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. లాంగ్ లెంత్ అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీకు కాస్మెటిక్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ ఐబ్రో పెన్సిల్స్ మీకు టూ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇందులో ట్వంటీ ఫోర్ పీసెస్ వస్తాయి అనమాట. ఏడిఎస్ బ్రాండ్ ఉంటుంది, పింక్ మ్యాజిక్ ఉంటుంది, లిప్స్టిక్స్ ఇవన్నీ కూడా మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ సెట్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి లిప్స్టిక్లు అండి
ఇది చూడండి సిక్స్ సెవెన్ రూపీస్ పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
సేల్ చేయాలి. లిప్స్టిక్స్లు
లిప్స్టిక్ ఖాళీ త్రీ రూపీస్ పడితే ten rupees sale చేయాలి.
ఈజీగా ten rupees అలా సేల్ చేయొచ్చు. లిప్స్టిక్స్ లో మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ కూడా చూడు.
చూడండి సిక్స్ రూపీస్ పడితే ట్వంటీ ట్వంటీ రూపీస్ సేల్ చేయండి.
ఓకే, ఇదైతే హుడా బ్రాండ్ బ్యూటీది ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు తక్కువ రేట్లో సేల్ చేసుకునే వెరైటీస్. ఇంకా మ్యాట్ లిప్స్టిక్ కావాలన్నా ఇట్లా మ్యాట్ లిప్స్టిక్ కూడా ఉంటుంది. యాబ్లాన్ బ్రాండ్ ఉంటుంది, మ్యాట్ ఇట్లా అన్ని రకాలు ఉంటుంది. ఇది కూడా వన్ డిజైన్ ఇక్కడ చూడొచ్చు, యాబ్లాన్ కంపెనీదండి.
బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
ఇట్లా అన్ని రకాలు ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాంపాక్ట్ పౌడర్స్ ఇవి కూడా ఉంటాయండి. ఫౌండేషన్ క్రీమ్స్ కాం
ఫౌండేషన్ ఫౌండేషన్లో లాక్మే ఉంది, ఎలైటిన్ ఉంది, డైడ్లర్ ఉంది, మొత్తం రకాలు ఉంది.
ఓకే, అండ్ మనకి ఎక్స్టెన్షన్స్, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, లిప్ బామ్స్ ఉన్నాయి.
లాక్మీలో మొత్తం ఐటమ్ ఉంది. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ చూడ, లిప్ బామ్ మొత్తం ఐటమ్ ఉంది.
ఓకే,
మాది రెండు సెక్షన్ ఉంది. ఒక సెక్షన్ వన్ గ్రామ్లో ఉంది, ఒక సెక్షన్ మొత్తం general general cosmetic, tailoring material, all item.
Cosmetics.
చిన్న చిన్న ఐటమ్ ఉంది, పెద్దది పెద్ద ఐటమ్ ఉంది. రెండు సెక్షన్ ఉంది.
అవును అవును.
తర్వాత చూడండి టిక్లీలో ఐటమ్ బింది చూడండి, తక్కువ తక్కువ వన్ రూపీస్ అట్లా స్టార్ట్ ఉంది ప్లాన్ టిక్లీలో.
ఇక్కడైతే స్టిక్కర్. అవును, five rupees.
Fancy item తర్వాత ఈ టైప్లో ఫ్యాన్సీ ఐటమ్ చూడండి.
Okay
ఈ త్రీ రూపీస్ పడితే ఫైవ్ రూపీస్ సేల్ చేయండి.
ఓకే
తర్వాత ఈ టైప్లో కావాలంటే ఈ టైప్లో దానిలో హండ్రెడ్ వెరైటీ ఉంది. తక్కువ తక్కువ అరవై రూపాయల సీట్ ఎంత ఫైవ్ రూపీస్ పీస్ పడితే టెన్ రూపీస్ సేల్ చేయండి.
ఓకే
ఫుల్ వెరైటీ ఉంది.
దానిలో చూడండి వెరైటీ అంతా ఫుల్ వెరైటీ ఉంది.
నెక్స్ట్ మనకి వేనీలు అండి. ఇందులో మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే చిన్న సైజు, పెద్ద size.
Sixty rupees, seventy rupees, eighty rupees variety rate rate ఉంది. చూడండి న్యూ ఐటెంలో ఈ వన్ ట్వంటీలో, ఈ హండ్రెడ్లో చూడండి, వన్ ట్వంటీలో వెరైటీ చూడండి న్యూ ఐటమ్
నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లో మీకు తక్కువ రేట్లో చెప్పాను కదండి జత.
తక్కువ చూడండి. ఈ వన్ రూపీస్ ఇది చూడండి, వన్ రూపీస్ ఆటనా రూపీస్ జత. Easy five rupees ten rupees easy అమ్మాలి.
ఓకే
ఇది చూడండి one rupees, two rupees, three rupees, four rupees మొత్తం వేరే వేరే. మినిమం టూ రూపీస్ త్రీ రూపీస్లో ఎక్కువ రేంజ్ ఉంది.
okay.
Minimum ten rupees అమ్మాలి, డబుల్ మార్జిన్ ఉంది.
సో నెక్స్ట్ శారీ పిన్స్ అని చెప్పినాం కదా,
మినిమం మినిమం టూ రూపీస్లో స్టార్ట్ ఉంది, టూ రూపీస్లో స్టార్ట్ ఉంది మినిమం.
టూ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఓకే, ఇట్లా మీకు ఎక్స్పిన్స్ ఉన్నాయి.
చూడండి
ఎక్స్పిన్స్ లో కూడా సిల్వర్, గోల్డెన్ ఇక్కడ చూడండి ఇవన్నీ.
చూడండి. తర్వాత ఈ new item two rupees, three rupees, four rupees, five rupees, six rupees దానిలో ఫుల్ వెరైటీ ఉంది.
అండ్ మ్యాట్ ఫినిషింగ్ లో కావాలన్నా మీకు మ్యాట్ ఫినిషింగ్ లో thirty rupees, thirty six rupees C Z varieties ఉన్నాయి.
మ్యాట్ వన్
ఇట్లా చాలా రకాలు ఉన్నాయి.
ఈజీ సేల్ అయితే చూడండి థర్టీ రూపీస్ పడితే sixty fifty rupees easy sale చేయాలి.
ఓకే
ఈజీ బెంగళూరు స్టోర్లో డబుల్ మార్జిన్ ఉంది. వేరే ఐటెంలో దానిలో ఏం మరి టెన్ థౌజండ్ తీసుకుని అంటే షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది.
ఓకే.
ఎవరు ఇస్తలేదు అంటే మేము షిప్పింగ్ ఛార్జింగ్లో ఫ్రీ ఉంది. టెన్ థౌజండ్ సామాన్ తీసుకున్నారు.
నెక్స్ట్ అలాగే ఫింగర్ రింగ్స్ ఉంటాయండి. ఫింగర్ రింగ్స్ లో కూడా మీకు టూ రూపీ త్రీ రూపీ నుంచి స్టార్ట్ అయిపోతాయి ఇట్లా అన్నమాట.
చూడండి
ఫింగర్ రింగ్స్ ఇట్లా మీకు వచ్చేసరికి twelve pieces twenty four pieces ఉంటుంది. ఫింగర్ రింగ్స్ లో మీకు సీజెడ్ వెరైటీస్ ఇదిగో
నార్మల్ ఉంది, సీజెట్ అయినా ఉంది, ఫింగరింగ్లో ఫుల్ వెరైటీ ఉంది. ఏం ఐటెంలో వెరైటీ ఉంది, ఏం ఐటెం తీసుకోవాలంటే దానిలో వెరైటీ ఉంది.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. అవును,
ఫింగర్ రింగ్ ఎంత టూ రూపీస్ త్రీ రూపీస్లో స్టార్ట్ ఉంది.
ఇదిగోండి
Minimum twenty twenty five thirty rupees ఈ టైప్లో చూడండి.
ఇట్లా
ఈ C Z item C Z item twenty rupees twenty five రూపీస్లో పడతాయి.
చూడండి. ఓకే, చాలా
మొత్తం చూడండి ఐటమ్ ఒకసారి చూడండి, ఫుల్ ఉంది. మాది కొత్త షాప్ కాదు, పాత ఉంది, ట్వంటీ ఇయర్స్ పాత షాప్ ఉంది.
అవును. అండ్ నెయిల్ పాలిష్లు కావాలన్నా మీకు వీట్ అని, ఫెయిర్ అండ్ లవ్లీ అని, హెయిర్ కలర్స్ ఉన్నాయి, గోద్రేజ్.
మొత్తం కాస్మెటిక్లో అంతా ఫుల్ ఐటమ్ ఉంది చూడండి. దానిలో టెన్ పర్సెంట్ మార్జిన్ ఉంది. హిందుస్థాన్ లెవెల్ ఐటెంలో టెన్ పర్సెంట్ ఐటమ్ మార్జిన్ ఉంది. Cosmetic ఐటమ్ ఇండియన్ ఐటెంలో మొత్తం చూడండి ఐటమ్. Are imported ఐటెంలో హండ్రెడ్ పర్సెంట్ margin ఉంది. హిందుస్థాన్లో ten percent body spray, fog spray వగేరా అంతా మొత్తం కావాలి. తర్వాత నెయిల్ పాలిష్లో కావాలా, నెయిల్ పాలిష్లో చూడండి మినిమం చూడండి. ఈ బ్రాండెడ్ కావాలంటే సిక్స్ రూపీస్ పడుతుంది. నార్మల్ కావాలంటే వన్ నైంటీ నైన్లో ట్రే ఉంది. ఇది బ్లాక్ క్యాప్లో వస్తే వన్ నైంటీ నైన్, ఇది సిక్స్ రూపీస్. దానిలో ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే ఇంకా మంచి క్వాలిటీ ఇది ఐటమ్ ఉంది.
సో కలెక్షన్ అయితే చూసారు కదండి. ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాం, ఎందుకంటే కస్టమర్స్ అందరూ కూడా విజిట్ చేసేస్తున్నారు. ఇక్కడ మీకు వస్తాయండి ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. Fancy store items, jewellery items, tailoring material, cosmetics, ఇలా అన్ని రకాలు కూడా మీకు ఇక్కడ అనేది అవైలబుల్ ఉంటుంది. Hundred percent trustable genuine shop ఉంటుంది. మీకు ఇవే ప్రైజెస్ ఉంటాయి, ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు. ఇంకా కొత్తగా ఎవరైనా fancy store పెట్టాలి అనుకున్నా కూడా అన్న కూడా సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు కంపల్సరీ. వన్ టైం షాప్లో రండి చూడండి, వన్ టైం కంపల్సరీ రండి చూడండి. అర్థమైతే ఎక్కువ మంది ఏముంది ఫ్రాడ్ చేస్తాం, మా ఇక్కడ వన్ పర్సెంట్ ఫ్రాడ్లో లేదు, వన్ పర్సెంట్ లేదు.
అవును, లేదు.
రండి చూడండి, నచ్చింది సామాన్ తీసుకోవాలి.
ఓకే, మన థౌసండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట.
ఓకే ఫుల్ సపోర్టింగ్ చేస్తారు.
ఇంకేమైనా కలెక్షన్ కావాలి అనుకున్నా కూడా వాట్సాప్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి.
కాల్ చేయండి మాకు. ఉమ్.